పట్టుచు తడక్కు మనసు తాళవలె నవ్వుతూ. ఒక్కసారి నవ్వించమ్మా.
నగాలమ్మా, కాసుకో. నగమన్నావు కదమ్మా.
ఏం నగమ్మా అది? మాయల పక్కిన నవ్వు లెక్క నగంటే ఇగో ఇదో నగంటే
మా ఇప్పుడు ట్రెండ్గా ఉన్నది. అక్కడ చేస్తాను.
అక్కడ ఉండేళ్ళకి అక్కడ కొట్టాలి, ఇక్కడ ఉండేళ్ళకి ఇక్కడ కొట్టాలి.
ఓ నేను ట్రైనింగ్ చేస్తున్నాను.
దగ్గి వాసు పుని నరునాడవలయు ఇటుల నాకిటుకులు. అమ్మ ఒక్కసారి దగ్గమ్మా.
మళ్ళీ తగ్గినా తిట్టావు కదా, తగ్గుతున్నా.
దగ్గు ఎట్లా నేర్చుకుంటావమ్మా? దగ్గంటే ఎలా తగ్గాలా?
ఎలా తగ్గాలా?
దీనికి ఏమో టీబీ రోగం ఉన్నట్టుందని వచ్చే వ్యాపారం అంతా వెళ్ళిపోతారమ్మా.
తగ్గమని తగ్గుతా ఇట్లా అంటావు మళ్ళా.
దగ్గడం అంటే ఎట్లా తగ్గాలనుకోయింది?
ఎలా తగ్గాలా?
అలా తగ్గాల.
అదేమో గొంతు రాసుకొని సవరించుకున్నట్లుంది కదా.
దగ్గవలయు ఇటుల నాకిటుకులు ఇవియే. అమ్మా
ఏమైందే? ఏమైందో
ఈ పాత నొప్పులు బిడ్డ మీ నాయనకు తెలుసులే.
అమ్మా, ఈ వయసులో కూడా మా నాయకుడు వస్తాడు, నీకు ఆడుకోతుంది.
మీ నాయనకు తెలుసులేమ్మా.
అమ్మా, అది సరే కానీ నువ్వు ఇంత చేశాను అంత చేశాను, అక్కడ తెచ్చాను ఇక్కడ తెచ్చాను, వాడిని పిచ్చోని చేశా వీని పిచ్చోని చేశా అంటానువే. నేను పెద్ద ఇతరికి మన ఇంట్లో పూచికి పుల్లగా లేదు. ఆ గడించినంత ఏం చేసావే
నేను కూడా బాగానే సంపాదాలనుకున్నానమ్మా అనుకున్నా, కానీ ఆయిల్ పట్టు పట్టాను.
అనుకున్నావు, కానీ సంపాదించదా? ఏమని పట్టు పట్టానే నీకు?
ఆయిల్ పట్టు పట్టాను.
అది సంపాదించినంత ఏం చేసామని అడిగాను అంతే కదా.
నాకు ఒకటి పిసిని కొట్టు ముండా కొడుకు తోడైనాడమ్మా.
ఎవరమ్మా వారు?
ఎవరో చెప్తే మళ్ళీ కొడతారు. ఏమనుకోండి, వాడు పొద్దున్నే వస్తాడు, సంతకాడు వస్తాడు, శ్రీహరి శ్రీహరి అని అంటాడు.
ఏం లేకపోతే
వాడు కోటలు కొడితే నేను 2 కోటలు కొట్టా.
గ్లాసులు కోటలు ఒకసారి 2 కోట్లు
కొట్టినా. గ్లాసులు కాదు, వాడు కోటలు కొడితే నేను 2 కోటలు కొట్టా.
తగ్గద్దు నువ్వు.
వాడు 2 కొడితే నేను 4 కొట్టా.
వాడు 8 కొడితే
వాడు 8 కొడితే నేను 10 కొట్టా. ఆడికి జట్టు.
ఈ వయసు మళ్ళీ తాగే చేసుకున్నావు నువ్వు. నువ్వు తాగుతాను అంటే నాకే బాధ.
సంపాదించిందల్లా సారాయి కుక్కలకే అయిపోయిందమ్మా. కానీ కష్టపడి నీ కొరకు 2 కోట్లు సంపాదించాను.
2 కోట్లు ఏంటే?
కోట్ల నీడే ఉండవు కదా, నీ ఆడున్నాయి కోట?
కోట్లు అంటే ఏమనుకుంటే బిడ్డ, ఒకటి వానకోటు, ఒకటి చలికోటు.
అందుకే నువ్వు ఈడే ఉండవు ఆ కోట్ల.
మన కాడ కోట్లు ఎక్కడివి? మనం వేసలమ్మా వేసలమ్మ, మన కాడ కోట్లు ఎక్కడివి? మనం ఎంత చేసినా బరకతులే.
అమ్మా అది సరే కానీ మనం ఎంత సంపాదించినను వృద్ధాప్యం వచ్చేసరికి మనకు కూటికి గుడ్డకు లోట శాపం ఉన్నట్టు కదా. నీ ఏమి ఆ శాపము?
ఇప్పుడు అమల్లో లేదమ్మా, అది కొత్త వ్యాపారం వచ్చింది.
నీ
అప్పుడైతే ఉండేది కానీ ఇప్పుడు కొత్తది.
ఏం వ్యాపారం వచ్చింది?
ఇప్పుడు చివికిన ఆవకాయ పచ్చడి అయినా కూడా సీకి సీకి చివరి దాకా ఇచ్చి పెడతారమ్మా. ముసలోళ్ళు కూడా అంతే. ముసలోళ్ళ ముండా కొడుకులు మరీ ఎక్కువ నోరు తెరుచుకొని అదే పని చేస్తారు. చెప్పమ్మా.
అమ్మా అది సరే కానీ నీ వయసులో ఏం చేస్తావంటే చెప్పావు కదా, అంత సంపాదించిన సంపాదించిన అని.
అమ్మా, ఈ పూట సుబ్బిశెట్టి 2-3 సార్లు తిరిగాడే మన ఇంటి చుట్టూ.
అమ్మా ఎవరు పూలరంగడా నల్లగా కార డబ్బాలాగా ఉంటాడు కదా, మొన్న మేసవానిలో కాసింత రవ్వ చూపించాను, దాని ప్రభావం ఇది మన ఇంటి చుట్టుకారం తిరిగి.
అయినా ఈ డ్రెస్ బాగాలేదమ్మా.
ఏమైంది కొత్తదే?
రేపు ఎర్ర చీర ఎర్ర రైక వేసుకొని పైన డాబా మీద నిలబడు.
యాడా డాబా మీద ఎర్ర చీర ఎందుకు?
ఆ ఎరుపులో ఉన్న మహాత్మ్యం ఏ దాంట్లో లేదు. ఆ ఎరుపు ఉంటేనే కదమ్మా ఎన్నికమ్మడి పడేది. పైకి పైకెక్కు,
పైకి ఎక్కి డాబా పైన ఎక్కి
డూప్లెక్స్ మీదకి పైకి పైకెక్కి సగం మాత్రం కనిపి.
సగం మాత్రమే ఎందుకు, మిగతా సగము?
వాడు ఏం చేస్తాడంటే మన గుమ్మం కాడ నిలబడి ఇంకెంతుందో ఇంకెంతుందో ఇంకెంతుందో.
అంటే ఇంకా ఎంత సగం మాత్రం కాబట్టి ఈ ప్రభావం ఉంది. సరే నువ్వు చెప్పినట్టు సగం మాత్రమే అనమాట. ఇంకేం చేయాలి?
చిత్ర ఎక్కడికి వెళ్ళిందమ్మా?
అవునమ్మ పొద్దునంటూ పోయింది ఇది మార్కెట్కి, ఎక్కడికి పోయిందో ఏమో చూస్తానంటూ పోయి.
చిత్ర ఏమైంది? అబ్బబ్బబ్బా,
అమ్మా
ఏడ ఒకటి లిగా చేస్తుంది ఈ పిల్ల.
నీకెన్నిసార్లు చెప్పానే నన్ను బజారుకు పంపించొద్దని.
ఏం జరిగింది?
నన్ను బజారుకు పంపిస్తే ఈ తాడిపత్రి టౌన్ లో కుర్రాళ్ళంతా రౌడీలే తెలుసా? అమ్మా, ఆ అబ్బాయిలంతా కలిసి నన్ను ఏమంటున్నారు తెలుసా? చిత్ర, నీ వయస్సు ఎంత అని అడుగుతున్నారే.
అబ్బా.
అప్పుడు నేనేం చెప్పానో తెలుసా? ఇప్పటికింకా నా వయసు.